మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసినందుకు దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ మరి ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెము శ్రేష్టము. సామెతల గ్రంథం 16 అధ్యాయము 8వ వచనం మాట. అన్యాయం చేత కలిగి గొప్ప వచ్చుబడి కంటే, అన్యాయంగా సంపాదన కంటే నీతితో కూడా కొంచెము శ్రేష్టమని ప్రభు అంటున్నాడు. కాబట్టి యథార్థత కలిగి ఉన్న దేవాదేవుడు అన్నాడు. మనం యథార్థత కలిగి ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? అన్యాయం చేయాలంటే మనకి భయం వేస్తుంది. ఎందుకంటే దేవుడు మన దేవుడు చూస్తున్న దేవుడు. కాబట్టి అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే, అంటే మనం ఎవరం ఎదుటి వ్యక్తిని మోసం చేసి సంపాదన కంటే నీతి యథార్థం కలిగిన సంపాదించితే గొప్ప గొప్ప శ్రేష్టం అంటున్నాడు దేవాదుడు. కానీ మనం అలాగా మనం యథార్థత కలిగి ఉందాం. అయా మన దేవుని యందు విశ్వాసం కలిగి ఉందాం, దేవుని భయభక్తులు కలిగి ఉందాం. దేవుడిచ్చి బహుమతి పొందుకునే కృప దేవుడు మనకు దయచేయను గాక. అందుకే కీర్తన గ్రంథం 37:16లో నీతిమంతులు కలిగిన కొంచెమని బహుమంది భక్తిహీనుల కన్నా ధనం సమృద్ధిగా శ్రేష్టము. నీతిమంతులు కలిగి కొంచెమని బహుమంది భక్తిహీనుల కంటే యథార్థం ఒక్కడు బహుమంది భక్తి ఉన్న ఆస్తి కంట యథార్థానికి ఇచ్చి గొప్ప మేలు అంటున్నాడు దేవాదేవుడు, శ్రేష్టం అంటున్నాడు. కాబట్టి ఏదైనా నీతిమంతులు కొంచెమైనను బహుమందికి భక్తిని కన్నా ధన సమృద్ధి కంటే శ్రేష్టము. బహుమంది అనేక మంది భక్తిహీనులు సంపాదన కంటే యథార్థవంతులు కొంచెంలోనే సమృద్ధిగా ఉంటాడంట. ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటాడంట, ఉన్నదాన్ని యథార్థత కలిగి ఉంటా, ఆ దేవునికి ఇష్టంగా జీవిస్తాడు. తన కష్టాన్ని వ్యర్థంగా పోదంట, అప్పులు బంధకాల నుంచి పోదంట. అలాగే హాస్పిటల్లో ఐసీయూలోకి పోకుండా దేవుడు సహాయం చేస్తాడు. అది భక్తిహీనులు సంపాదన ఎలా ఉంటుంది? వచ్చిన రాబడి ఎలా పోద్దంటే అనేక ఆటంకాలు, అనేక సమస్యలు, ఇరుకులను ఇబ్బందులు పోతాం. వచ్చిన ఆస్తి ఎట్లా అవుతుందో ఎగిరిపోతూ ఉంటుంది. కాబట్టి ఇది నన్ను వింటున్న సహోదరుడ సహోదరి, అన్యాయత కలిగి గొప్ప వచ్చుబడి కంటే నీతో కూడా గొప్ప కొంచెమైనా శ్రేష్టం. ఆ కొంచెంలో నమ్మకం కలిగి దేవుడు దీవించాడు, ఆశ్రయిస్తాడు. కాబట్టి శ్రేష్టమైన దానికోసం ఎన్నుకోవాలి తప్ప ఎక్కువ ఎంతో సంపాదించి సంపాదించి దానివల్ల ప్రయోజనం ఏంటంటే దానివల్ల మన పాపాన్ని మూట కట్టుకుంటున్నాం. అందుకే అనేక మంది భక్తిహీనుల కంటే నీతి మంది కన్నా కొంచెము శ్రేష్టమని ప్రభు అంటున్నాడు. కాబట్టి మనం ఈ దినాన్న వినుచున్న ఈ వాగ్దానం సహోదరుడా సహోదరి, మనం ఏదైనా యథార్థంగా మనం సంపాదించి అది మన బిడ్డకెడుతుంది, సమృద్ధిగా ఉంటుంది, ఆశీర్వాదంగా ఉంటుంది. అలాంటి కృప ధన్యత మీ అందరికీ దయచేయను గాక. ఈ వాగ్దానం ప్రార్థించండి, దేవుడు బహుగా దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తే మీరు కూడా నాతో ఏకీభవించండి ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభువా, పరిశుద్ధ కృపగలవాడ, కనికరము గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎవరికి లేని ధన్యత కృప మాకు దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో నాయన, మరొక నూతన దినం దయచేసి ఈ దినం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడండి, దీవించండి, ఆశ్రయించండి. నీ అభిషేకం, నీ ఆత్మ, నీ పరిశుద్ధ సన్నిధి మాపై మాపై కుమ్మరించి నీ ఆత్మకార్యాలు జరిగేలాగా, మహిమ కార్యాలు జరగ సహాయం చేయండి. మేము చేస్తున్న మా చేతి పనులు మా యజమానుల ద్వారా, తోటి పని వారి ద్వారా ఏ కీడు జరగ అందరితో సమాధానం, శాంతిని దయచేయండి ప్రభా. మీ వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. అలాగే పరిశుద్ధాత్మ తండ్రి, మాకు ఇచ్చిన కష్టార్జితం వ్యర్థం కాక మా కష్టార్జితం తినే సుఖపు మాకు దయచేయి. అయ్యా యజమానుల ద్వారా, అయ్యా తోటి పని ఏ కీడు జరగకుండా సహాయం చేయండి. మా కష్టార్జితం ప్రభావ తాగుడు, పేడను, వ్యసనాలు లేకుండా సహాయం చేయండి. అప్పులు, బంధకాలను విడుదల దయచేయండి. కుటుంబంలో సంతోషం, సమాధానం, శాంతిని దయచేయండి. బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. నేను స్వస్థపరిచే యెహోవా నేనే, నేను స్వస్థపరిచే యెహోవా, నేను స్వస్థపరిచేవాడా, విడుదల దయచేవాడా, విడుదల దయచేయండి, స్వస్థపరచండి. కృప చూపించి మీరు కార్యం చేసి మీ కృపలో భద్రపరిచి దాచి కాచుకొని మిమ్మల్ని మీరు మహింపరచుకుని కనపరచుకొని ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు వరకు బిడ్డలు దీవించి ఆశ్రయించండి. అలాంటి పుట్టినరోజులు, పెళ్లి రోజులు నిన్ను జరుపుకున్న బిడ్డలకు దయచేయమని మీకు మహిమకరంగా జీవించే కృప దయచేసి దినమంతా మమ్మల్ని మా చేతి పనుల్ని దీవించండి, మా దీవించి ఆశ్రయించి కృప చూపించమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని యేసు పరిశుద్ధ అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలు అమ్మ, వందనాలు. ప్రభు మిమ్మల్ని కుటుంబం బాగుగా దీవించాల్సిన వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.